నువ్వేం చేసేది? చివరికి దరిద్రుడా, చెప్పాలంటే అసహ్యంగా ఉంది. అక్కడెక్కడో వరదలు వస్తే విజయవాడలో వరద బాధితుల మీద డబ్బులు దండుకున్నటువంటి నీచుడు ఎవడన్నా ఉన్నాడా nellore జిల్లా రాజకీయాల? పనికిమాలినోడా, పనికిమాలినోడా అంట. తీసుకొని ప్రతి ఒక్కరిని ఎవడన్నా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తెచ్చిమంటాడు, క్యాష్ తెచ్చిమంటాడా, లేదా పలానాడు పేరుతో చెక్ వేయమంటాడా? ఆ డబ్బులు తీసుకుని తినేస్తా. ఒక్క రూపాయి నువ్వు వసూలు చేసినటువంటిది nellore జిల్లాలో వరద బాధితుల పేరుతో సోమిరెడ్డి వసూలు చేసినటువంటిది. నేను చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నా, ఒక ఎంక్వైరీ అయ్యి. నేను చెప్పినటువంటి వాటి అన్నింటి మీద ఇప్పటికే చాలాసార్లు అడిగా, ఒక ఎంక్వైరీ వేయి. ఎంక్వైరీ చేస్తే చివరికి వరద బాధితుల దగ్గర ఎంత దండాడు, ఆ ఏమన్నా ఒక్క రూపాయి వరద బాధితులకు చేరిందా? పాపం వాళ్ళ గోడు కొట్టద్దు దరిద్రుడా, వరద బాధితుల పేరుతో కూడా వదిలిపెట్టకుండా వసూలు చేశావు. ఈరోజు మరలా మలుకొని ఉండవు, పాపం అయిపోయింది చంద్రమోహన్ రెడ్డి కథ అయిపోయింది. ఈరోజు దాదాపుగా అంతిమ దిశకు వచ్చాడు. అంతిమ దిశ అంటే హరిశ్చంద్రలో కాటిసీన్లాగా ఏదో మామూలుగా కర్ర కొండ పట్టుకొని తిరిగినట్టుగా పాపం ఈ పేపర్లు పట్టుకొని మీడియా వాళ్ళ ముందు చూపిస్తున్నాడు, ఇదిగో ఈ కాగితాలు ఈ కాగితాలు అని చూస్తున్న అర్థమైపోయింది. అంతిమ దిశలో హరిశ్చంద్రుడు కాటిసీన్ గుర్తుకొస్తుంది నాయన తమరు చూస్తానని చెప్పి నీ కథ కాటిసీన్కి వచ్చేసింది, హరిశ్చంద్రుడి సీన్కి వచ్చేసింది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నువ్వేదో అది ఇది అని చెప్పుకోవడం కాదు. నేను కోరుకునేది ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి దుర్మార్గం, చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నాడు. ఎందుకు విమర్శించడం? చంద్రబాబు నాయుడు విమర్శించడం వల్ల తప్పే ఉంది. చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే విమర్శించమా? చంద్రబాబు నాయుడు విమర్శిస్తేనే నేరస్తుడు అయిపోతాడా? చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నాడు, నన్ను విమర్శిస్తున్నాడు, అయినా అధికారులు పట్టించుకోవడం లేదంటే అధికారులు ఎందుకు పట్టించుకుంటారు? నువ్వు చెప్పిన అధికారులు ఉద్యోగులు బాగుంగొట్టుకోరు. కాబట్టి నేను మరలా సవాలు విసురుతున్నా నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇరికించాలని చూసే ప్రయత్నం చేయబాకు. ఇరికించాలంటే చాలా ఇబ్బంది పడిపోతావు అబ్బాయి, నువ్వు తట్టుకోలేవు. నువ్వు తర్వాత నువ్వు ఏదైనా వాస్తవం ఉంటే విచారణ చేపించు. నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, అనేక సందర్భాల్లో విసిరినా మళ్ళా విసురుతున్నా. నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మూడే నీకు ఆప్షన్. ఒకటి, నా మీద విచారణ జరిపించి నువ్వు రుజువు చేయి, నెంబర్ 1 ఆప్షన్. నీకు చేత కాలేదన్నావా, నేను నీ మీద ఆరోపణలు చేశా, నువ్వు నా మీద ఆరోపణలు చేసావు, ఇద్దరం వెళ్దాం, మ్యూచువల్ కన్సెంట్తో సిబిఐ విచారణ వేయండి అని చెప్పి హైకోర్టుకు వెళ్దాం. నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు ఎప్పుడో సమయం టైం చెప్తే నేను తీసుకొచ్చిన అఫిడవిట్ ఫైల్ చేస్తా. ఇద్దరం వెళ్ళి, అయ్యా మేమిద్దరం సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పనిచేశాం, పనిచేసినటువంటి సమయంలో ఆయన హయాంలో దోపిడీ మీద నేను విమర్శలు చేస్తుండా, నా మీద ఆయన విమర్శలు చేస్తున్నాడు, ఈ రెంటి మీద సిబిఐ విచారణ జరిపించండి అని చెప్పి. ఎందుకంటే నా మీద సిబిఐ విచారణ జరిగింది. సిబిఐ విచారణ జరిగినప్పుడు సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది. అప్పటిదాకా పాపం శిక్ష కూడా ఈయనేసాడు, ఉపాహార కేసు అపాహార కేసు అని చెప్పి ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఉందని చెప్పి పాపం ఈయనే వేసాడు. ఈయనే పోలీసు, ఈయనే జడ్జి, ఈయనే మొత్తం అన్నీ. కాబట్టి ఈరోజు నేను నీకు ఇచ్చేటువంటి ఆప్షన్ నెంబర్ 1 ఆప్షన్, నువ్వు ఎంక్వైరీ చేయించగలవా, ప్రభుత్వం నీ చేతిలో ఉంది. లేదనుకుంటే సిబిఐ చేత సిద్ధంగా ఉన్నా, ఏదన్నా ఉంటే న్యాయస్థానంలో ఎవడన్నా పోతే నీ ముఖం మీద కొడతాడు ఎత్తుకొని పోతే. సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నావా? దానికుంటే చెప్పు, అయ్యా నేను తినలేదు, నేను నీతిమంతుడిని, సిబిఐ విచారణకు సిద్ధం. ఈ రెండు కాదంటావా? ఎందుకు దరిద్రుడా, ఆడికి వదిలేద్దాం నిన్ను, ప్రమాణం చేస్తావా? ఇదిగో నేను లేఅవుట్లో డబ్బులు తీసుకోలే, నేను మైనింగ్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోలే, నేను గూడూరులో చిలకూరులో సిలికా మైనింగ్లో అక్రమ మైనింగ్ చేయలే, నేను పోస్టులు అమ్ముకోలే, లెటర్లు ఇచ్చి ఏది మామూలుగా ఉద్యోగస్తులకు సంబంధించి డబ్బులు తీసుకోలే. ఏదైనా సరే అన్నీ కలిపి చేస్తావా? లేదులే కొన్నిట్లో తిన్నానంటే పానీ దరిద్రం వదిలేద్దాం, ఏదన్నా ఒకటే అలా తినుంటాడేమో, మిగతా ఏదైనా చేస్తావా పానీ, ఎదిగో వీటిలో తినలేదని ఏదైనా చేస్తావా? బుద్ధి అయినా ఉండాలి, బుద్ధి జ్ఞానం లేనటువంటి వాడివి. నేను చెప్తున్నా, నీ బాధ ఏంది? ఈ కాగితం ఆ కాగితం చూపించి గోవర్ధన్ రెడ్డి మీద కేసులు పెడతానంటే నీ అమ్మ కొట్టుడు ఉంది కదా, దాన్ని మేము వదిలేస్తాం అనుకుంటున్నాం. నేను నిన్ను విడిచిపెట్టను, విడిచిపెట్టే పనే లేదు. నువ్వేమన్నా అనుకుంటున్నావా దొంగ కేసులని? దొంగ కేసులకి, అరెస్టులకి, జైలుకి భయపడను. అయితే నువ్వేదన్నా వీటిలో మాట్లాడుతున్నాం కదా అని ఇరికించడానికి ప్రయత్నం చేస్తే రేపు ప్రభుత్వం మారిన తర్వాత నువ్వు మంచం మీద పడినా కూడా నిన్ను వదిలిపెట్టను కదా, లాక్కొచ్చి జైలు వేస్తారు కదా. నువ్వు మంచం మీద ఉన్న ఎత్తుకొని వస్తారు, నేను గుర్తుపెట్టుకుని ఉండు. నువ్వు అనుకుంటున్నావేమో, నీ ఉద్దేశం ఏంది? సాధారణంగా నువ్వు చాలా చెప్పావు, అన్ని లావాదేవీలన్నీ సాయంకాలానికి అల్లీపురం ఇంట్లో జరుగుతున్నాయి. ఆ ఇంట్లో ఇంకా కాస్త ఆ ఇంటికి పేరు పెట్టాలంటే ఆ ఇంటికి సంబంధించి పూర్తిగా వివరాలు సేకరించాలని చెప్పాము. ఎందుకంటే కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి గబక్కన నీకేముంది సిగ్గుమాలినోడు, నువ్వేం పెద్ద పట్టించుకునేటువంటి వాడివి కాదు. నేను అనేక సందర్భాల్లో చెప్పా. నువ్వేం చెప్పావు గత ప్రభుత్వంలో? ఈరోజు మరలా చెప్తున్నా, నీకు గుర్తు చేస్తున్నా, అయ్యా గోవర్ధన్ రెడ్డి భూములకు సంబంధించి రకరకాలైనటువంటివి చేశానంటే భూములకు సంబంధించి ఏం జరిగింది దాని మీద విచారణ చేయి. ఇరిగేషన్కి సంబంధించి వాళ్ళు ఏదో కలిసినట్టుకుంటారు, సర్దుకున్నట్టుకుండవు. తర్వాత నువ్వు చెప్పేటువంటి దాంట్లో ఎక్కడైనా ఒక స్పష్టత ఉందా? ఒక్కటైనా నువ్వు నిరూపించగలిగావా? అక్కడైతే చెప్పావు ఎస్ఎన్జే డిస్టిలరీస్లో గోవర్ధన్ రెడ్డికి వాటా పోతుందని, గవర్నమెంట్ వచ్చిన ఆయనే పాపం వాళ్ళు పిలిచి అడిగారంట, వాళ్ళు చెప్పుతో కొట్టారు నిన్ను, మేము ఊరికి లేదు నీకు ఇచ్చేది లేదని చెప్పి ఆమెను మూతి మూసుకొని గమ్ముకుండవు. కాబట్టి మేము నిన్ను అడిగేది ఏంది, నువ్వు ఎక్కడైనా ఒక పాత్ర ఇదిగో ఈయన పాత్ర ఇది అని రుజువు చేయి, ఏమి ఇబ్బంది లేదు, ప్రభుత్వం నీ చేతిలో ఉంది. అలా కాకుండా నేను ముఖ్యమంత్రి దగ్గరికి పోతాను, నేను వాళ్ళ దగ్గరికి పోతాను, నేను వీళ్ళ దగ్గరికి పోతాను, మీరు వాళ్ళని పెట్టలేదు వీళ్ళని పెట్టలేదు నువ్వు బెదిరిస్తే అసలు నీ వాళ్ళకం చూస్తే ఎట్టుందంటే నువ్వు ఊసోడు కాబట్టి సరిపోయినా కానీ ఏదన్నా పలానా కండగాని నీకు పెక్క మీద కానీ ఉంటే నువ్వే కాకి డ్రెస్ చేసుకొని ఒక టోపీ పెట్టుకొని లాఠీ ఎత్తుకొని వచ్చేటట్టుకుండా మమ్మల్ని అందరిని అరెస్ట్ చేయడానికి. మేము పోలీసు గీలీసు ఏం అవసరం లేదు ఈ జిల్లాలో, తమరే పరిగెత్తే తట్టుకుంటారా, పక్క పక్కగా గాలి తోలితే ఆ లాఠీతో సహా పడిపోతామని చెప్పి ఆ భయం ఉంది కాబట్టి గమ్ముకున్నట్టున్నావు నువ్వు. అందుకని నువ్వు నీ పని కానీ అధికారులను బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, రకరకాలైనటువంటి పనులు చేస్తున్నావు. అందుకనే నేను నీకు మరలా ఒక ఛాలెంజ్ విసురుతున్నా, నా మీద నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏదైనా సరే ఎటువంటి విచారణకైనా నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి నీకు ధైర్యం ఉంటే నువ్వు రుజువు చేయించు, ఇదిగో పలానా దాని మీద అని నేను చెప్పా. పొదలకూరుకు సంబంధించి లేఅవుట్ల దగ్గర నువ్వు డబ్బులు తీసుకున్నావు 3 కోట్ల రూపాయలు, వాస్తవమా కాదా? ఫ్లై యాష్ బల్కర్లలో నువ్వు కుమ్మే మాట వాస్తవమా కాదా? నువ్వేం చెప్పావు? అది నోరా లేదా అది మోరా తెలియని పరిస్థితి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మీడియా సాక్షిగా నువ్వు మాట్లాడినటువంటి మాటలేంది? పొదలకూరులో మండల కేంద్రంలో విపరీతమైనటువంటి లేఅవుట్లు వేసి దోచుకున్నారు గోవర్ధన్ రెడ్డి బినామీలను. ఆ గోవర్ధన్ రెడ్డి బినామీల మీద చర్యలు తీసుకోవడానికి ఎందుకు ఆగిపోతున్నావు? ఎందుకు నువ్వు చర్యలు తీసుకోలేకపోయావు? నేను నిన్ను అడుగుతున్నాను కదా, నా బినామీల మీద నీ చర్యలు తీసుకోవడానికి నీకు భయం ఏంది? నేను చెప్పా, సూరాయపాడులో 100 కోట్ల రూపాయలు ఇసుక రుజువు చేస్తాం. ఈరోజు మామూలుగా అందరూ కలెక్టర్ దగ్గర నుంచి, జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి, రివర్ కన్జర్వేటర్ ఈ దగ్గర నుంచి అందరూ ఇబ్బంది పడతారు. ఈరోజు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి లెటర్ పెడుతున్నాం, దాని మీద కోర్టులో కేసులు వేస్తాం. ఏ విధంగా అయితే నువ్వు అక్రమంగా చేసి సంపాదిస్తున్నావో 100 కోట్ల రూపాయలు స్కెచ్ ఏదైతే వేసావో దాని గురించి బట్టబయలు చేస్తాం. కాబట్టి నీ మీద నా మీద ఉన్నటువంటి ఆరోపణలు రుజువు చేయి. ఫ్లై యాష్ బల్కర్లు ఉన్నాయి, పాప ఆ జన్కోసి ఈ ఉద్యోగం బాధ్యత రేపు నీతో పాటు. ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే, నీకు పాపం చాలా రోజుల తర్వాత గెలిచావు నువ్వు. నేను 2 సార్లు నీ మీద గెలిచా. గెలిచిన తర్వాత ప్రభుత్వం వచ్చింది, మంత్రినయ్యా. ఆ టైంలో నువ్వు చేసినటువంటి పాపాలు నీరు చెట్టు కింద మిషన్తో పనిచేయించి మాన్యువల్ కింద పెట్టుకుని డబ్బులు తిన్నావు. అధికారుల దగ్గర విచారణ అంటే పాపం అధికారులు వచ్చారు, పొట్ట చేత పట్టుకునేటువంటి వచ్చేటువంటి చిరుద్యోగులు ఉంటారు, పాపం ఉద్యోగం మీదనే బ్రతికేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి, అయ్యా పొరపాటు జరిగింది, ఆ రోజు సోమిరెడ్డి చెప్పిన వల్ల మేము చేయగలిగాము, కాబట్టి ఈరోజు మేము బలవుతాము అంటే ఒక్కడి మీద కూడా కంప్లైంట్ చేయలే. కారణం ఏంటంటే, నీలాంటి అవినీతి పరుడు ఆ రోజు మంత్రిగా పనిచేసి వాళ్ళ చేత చేయకూడనటువంటి పనులు చేయిస్తే, పాపం నేను విచారణకు ఆదేశిస్తే ఆ విచారణ ద్వారా ఉద్యోగులు ఇబ్బందులు పడతారు. నువ్వేముంది జల్సాగా పేరు పెట్టినటువంటి నీ అల్లిపురం ఇంట్లో కూర్చొని జల్సాలు చేసుకున్నావు నువ్వు.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, nellore.